పెదపూడి మండలంలో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా కేంద్ర బలగాలతో భారీ కవాతు. రాబోయే పార్లమెంటరీ సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ప్రజలను సన్నద్ధం చేసేందుకు కేంద్ర బలగాలు పోలీసులతో పెదపూడి ఎస్ఐ శోభన్ కుమార్ ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ సీఐ శ్రీనివాస్ పర్యవేక్షణలో పెదపూడి మండలం రామేశ్వరం, ఏపీ త్రయం గ్రామాల్లో కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా కాకినాడ రూరల్ సీఐ శ్రీనివాస్ మాట్లాడుతూ కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశానుసారం ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలోనూ కవాతు నిర్వహించడం జరుగుతుందని, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు తమ ఓటు హక్కును శాంతియుతంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వినియోగించుకునేందుకు ఈ కవాతు ఉపయోగపడుతుందన్నారు. ప్రతి పోలింగ్ సెంటర్కు ఎలక్షన్ విధులకు వచ్చిన కేంద్ర బలగాలకు ఆయా ఏరియాలపై అవగాహన పెంచుతున్నామన్నారు. పోలింగ్ సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో పోలింగ్ నిర్వహించే విధంగా చర్యలు తీసుకుంటామని భరోసా ఇస్తున్నారు. అదేవిధంగా ఎన్నికల సంఘం ఉత్తర్వులు దక్కించే విధంగా ఉన్న వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని Kakinada rural C I Srinivas, Pedapudi S I Shobhan Kumar హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓలు, సచివాలయం సెక్రటరీలు, ఎంఈఓ, పెదపూడి పోలీస్ స్టేషన్ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఉన్నాయి. ఎన్నికల సందర్భంగా మరి కొన్ని రకాలైన అల్లర్లు, అరాచకాలు చూస్తారి మొదటి నుంచి కూడా మరి ఈ రోజు నుంచి మేము వీడియో కెమెరాలతో సిద్ధంగా ఉన్నాము. ఎక్కడి నుంచి ఏ విధమైన తెలియజేయటానికి. అలా తెలియజేస్తూ అలాంటి కేసుల్లో కానీ ఇరుక్కోవడం జరిగిందంటే, బుక్ అయ్యారంటే వాళ్ళ జీవితం సర్వనాశనం అవుతుంది. అలాంటి విషయాలన్నీ గ్రామంలో గ్రామస్తులకి అందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో మేము ఈ రోజు ఇక్కడ రావటం జరిగింది. మరి మన డిఎస్పీ సార్ని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను. ఎస్ఐ గారు.
ఎన్నికల ఎన్నికల కమిషన్ ఈ కేసు మీద ప్రతి సింగిల్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఏ లోకల్ రాజీ వేసుకున్నా దేనికి కూడా మీరు భావించవద్దు. ఎందుకంటే ఎన్నికల నిబంధనలు ఉంటే దానికి పూజ చేయాలి, ఎవరో పట్టించుకోకుండా ఉంటారు. ఎవరు ఎస్ఐ గారైనా ఉంటారు, లేకపోతే ఎంపీ గారు ఉంటారు, ఎవరు ఉంటారు. దీన్ని లోకాయుక్త రాజీ కాదు. ఈసారి ఏంటంటే నేను పొందుతున్న విద్యార్థులు కానీ స్ఫూర్తి ఎందుకంటే రేపు భవిష్యత్తులో
మీతో చాలా మంది తొంభై తొమ్మిది ఇక్కడ ఉన్న వాళ్ళల్లో తొంభై తొమ్మిది మందికి అంటే తొంభై తొమ్మిది శాతం మందికి మీకు పోలీసుతో పనే ఉండదు. ఎందుకు మీకు పోలీసుతో పనే ఉంది? నేరాలు చేసేవాడు. కానీ ఒక్కోసారి పోలీసుతో అవసరం అవుతుంది. ఆ ఒక్క పర్సెంట్ మిగిలిపోతారు చూడండి, క్రైమ్ చేసేవాళ్ళు, వాళ్ళ వల్ల మనకు అవసరం. కాబట్టి మనం అలాంటివన్నీ కూడా నిరోధించాలి అని అంటే కరెక్ట్గా మనం ఎన్నికల్లో సరిగ్గా మన ఓటు హక్కును వినియోగించుకొని మనం జాగ్రత్తగా, ఎందుకంటే కఠినమైనటువంటి చట్టాలు చేసుకోవచ్చు. సరే, రేపొద్దున భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లలు మంచి సమాజంలో పెరగలుగుతారు, మంచి గాలి, నీరు, వాతావరణం అంతా కూడా కల్పించగలుగుతాం. అన్ని కూడా ఈ ఓటు హక్కుని దుర్వినియోగం చేసుకోకుండా. ఇంకో విషయం, ఇక్కడ మేము ఓటు హక్కు వెళ్ళం అనేది కూడా తప్పే, ఓటు వేసుకో వేయకపోవడం అనేది కూడా తప్పే. ఖచ్చితంగా మన ఓటు హక్కుని ఎక్కడున్నా సరే వచ్చి ఓటు హక్కుని వినియోగించుకోవాలి. తద్వారానే ఇప్పుడు కరెక్ట్గా లేకపోతే మీరు వినియోగించుకోలేదు అనుకోండి, ఎవరో చెడ్డవాడికి పడతా ఉంటాయి అవన్నీ కూడా. రేపొద్దున అదంతా కూడా భరించాల్సింది ఎవరో మనమే కదా. కాబట్టి అది లేకుండా మీరు ఖచ్చితంగా ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ఏ విధమైనటువంటి ప్రలోభాలకి మెయిన్ అదే చెప్పేది, ప్రలోభాలు ప్రలోభాలు అని అంటున్నారు నన్ను. మెయిన్ జరిగేది అదే ఇక్కడ. లాస్ట్ రాత్రి రేపు ఎలక్షన్ అంటే రాత్రిపూట తెల్లారుజామున ఏం జరుగుతూ ఉంటుందో కూడా అందరికీ తెలిసింది ఇక్కడ. ఈసారి అట్లాంటి వాటి అన్నిటికీ కూడా చెక్ చెప్తాం ఖచ్చితంగా. ఏ విధమైనటువంటి అవకాశం ఎవరికి కూడా లేదు, రాదు, అవకాశం లేదు. ప్రత్యేకంగా స్పెషల్ టీమ్స్ తిరుగుతున్నాయి, ఆ టీమ్స్ కూడా పట్టుకుంటే సరిపోద్ది. చెప్పే కదా మీకు సాక్ష్యం చెప్పక్కర్లేదు, ఇదివరకులాగా ఆయన వచ్చి చెప్పాలి ఈయన వచ్చి చెప్పాలని. వీడియోగ్రఫీ ఉంటుంది, ఫోటోగ్రఫీ ఉంటుంది. ఆ వీడియోగ్రఫీ ఫోటోగ్రఫీ మీద బేస్డ్ ఆన్ that cases అన్ని కూడా మీకు రేపొద్దున్న శిక్షలు పడతాయి. ఎవరో చెప్పక్క ఎవరో చెప్పక్కర్లేదు కదా, మనం చేసిన చర్య అన్నింటిలో వీడియోలు కనపడుతుంటే ఇంకా ఏం కావాలి సాక్ష్యం, అంతకన్నా మించిన సాక్ష్యం ఉంది. అర్థమైందండి? దయచేసి ఈ ఒక నిమిషం శ్రీ
మేమందరం ఇప్పుడు మీ గ్రామానికి ఎందుకు వచ్చాము మీ అందరికీ తెలిసే ఉంటుంది. దేనికి వచ్చామని అనుకుంటున్నారు మీరు?
ఆ, దేనికి ఏ సందర్భంగా? పార్లమెంట్ అసెంబ్లీ సాధారణ ఎన్నికల ప్రక్రియలో భాగంగా ప్రజలందరూ నిర్భయంగా తమకు నచ్చిన వారిని ఓటు హక్కు కల్పించుకునే విధంగా వేసుకునే విధంగా తగిన వాతావరణం కల్పించడం కోసమే మేమందరం కూడా మీ గ్రామాలకు వచ్చి అందరినీ కూడా అలర్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మీ అందరినీ కోరేది ఏంటంటే, మీకు నచ్చిన పార్టీకి మీరు ఓటేసుకోండి. అలా అని చెప్పి గొడవలు పడవద్దు, అనవసరంగా కేసులు కేసుల్లో ఇరుక్కోవద్దు. మీకు ఎలక్షన్ కమిషన్ ఈసారి మన స్టేట్ మీద చాలా కాన్సన్ట్రేషన్ ఎక్కువైంది. మీరు అందరూ కూడా పేపర్లో చదివే ఉంటారు. ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయిపోయింది ఇంచుమించు. ఎన్నికల నియమ నిబంధనల్ని పాటిస్తూ మీరు సక్రమంగా ప్రచారం చేసుకుని మీకు మీ యొక్క మీ మీ యొక్క మీ యొక్క కార్యాచరణ సక్రమంగా చేసుకోవాలని, నియమ నిబంధనలు ఉల్లంఘిస్తే మాత్రం మేము కఠిన చర్యలు తీసుకుంటాం. అలాగే పోలింగ్ డే రోజున కూడా జనాలందరూ పోలింగ్ స్టేషన్ దగ్గర గుమిగూడి ఉండటం, వెళ్ళమంటే వెళ్ళకపోవటం, పోలీసులతో ఆర్గ్యుమెంట్ చేయటం, కొంచెం తా మద్యం సేవించి బూత్ దగ్గరికి రావటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ కూడా జరిగితే మేము వీడియో తీస్తాం. ప్రతిదీ పోలీసులతో ఆర్గ్యుమెంట్ చేసింది కూడా వీడియో తీస్తాం. ఎందుకంటే పోలింగ్ స్టేషన్ దగ్గర ఉండటమే తప్పు, పైపించి మళ్ళీ పోలీసులతో ఆర్గ్యుమెంట్ చేస్తే మా దగ్గర సేవ. అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి, సెల్ ఫోన్లో కెమెరాలు ఉన్నాయి. మేము కామ్గా మేము వీడియో తీస్తాం. ఆ వీడియో తీసిన దాన్ని సాయంత్రం బ్యాలెట్ బాక్స్ క్షేమంగా కౌంటింగ్ సెంటర్కి వెళ్ళిపోయిన తర్వాత ఎవరైతే ఆటంకం కలిగించారో వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఒకసారి ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత, షెడ్యూల్ ఇచ్చిన తర్వాత కట్టిన ప్రతి కేసు మీద కూడా వాళ్ళ యొక్క వాళ్ళు ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తారు. మేము కట్టిన కేసు ఏమైంది, తర్వాత ఎలక్షన్లో కూడా దాన్ని చూస్తారు. కాబట్టి ఇందులో లోక్ అదాలత్లో రాజీ అయినట్టు మేము కట్టిన ఈ ఎలక్షన్ అఫెన్సెస్ కేసు కట్టిన కేసులు అవటానికి లేదు. మీరు కోర్టు చుట్టూ తిరగవలసిందే. ఎవరో కూడా అనవసరంగా కేసుల్లో ఇరుక్కోవద్దు. ఇవాళ చదువుకున్న విద్యార్థులు కేసుల్లో ఇరుక్కుంటే వాళ్ళకి భవిష్యత్తులో గవర్నమెంట్ ఉద్యోగాలు రావు, ప్రైవేట్ ఉద్యోగాలు కూడా రావు. ప్రైవేట్ ఉద్యోగాలకు వెళ్ళినా కూడా ఈ మధ్యన మమ్మల్ని పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. ఆ పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్లో మీ మీద కేసులు ఉన్నాయంటే వాళ్ళు మీకు ఇచ్చిన ప్రైవేట్ జాబ్ కూడా తీసేస్తారు. కాబట్టి అందరూ ఇవన్నీ కూడా చూసుకుని అందరూ కూడా శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల ప్రక్రియ సజావుగా జరగటానికి మీరు అందరూ సహకరించాలని, మీకు నచ్చిన పార్టీకి మీరు మీరు ఓటేసుకోవాలని చెప్పి ఆ అటువంటి వాతావరణం కల్పించడం కోసమే మేము ఈ గ్రామానికి జరగ రావడం జరిగింది. మీకు చాలామంది ఫోర్సు మనకి అప్పుడే ఎలక్షన్ మనకు నోటిఫికేషన్ స్టార్ట్ అవ్వకుండానే ఫోర్సును పంపించింది ఎలక్షన్ కమిషన్. దీన్ని బట్టి మీరు మీ ఎంత తీవ్రంగా ఉంటాయో మా యాక్షన్ ఆలోచించుకోండి. ప్రజాస్వామ్యంలో ఓటు అనేది బలమైన ఆయుధం, ఆయుధమేనా? కానీ అటువంటి ఆయుధాన్ని మీరు చిన్న చిన్న ప్రలోభాలకి లోను కావద్దు. మీరు నిర్భయంగా మీకు నచ్చిన పార్టీకి ఓటేసుకోండి. అలాగే మా మద్యం పంపిణీ కానీ నగదు పంపిణీ కానీ పోలింగ్ సందర్భంగా పంపిణీ చేస్తే కూడా కఠిన చర్యలు తీసుకుంటాం. మీరు చిచ్చి నా ఓటు నీకు అమ్ముకోనని చెప్పి మీరు ముఖం మీద అనగల నాడే.